సింహరాశి వారికి సెప్టెంబర్ 4, 5, 6 తేదీలలో వామ్మో 3 పెద్ద అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయండి. ఏది పట్టుకున్నా కూడా వీరికి బంగారం కాబోతోంది. కానీ ఈ స్త్రీ కారణంగా జరిగేది తెలిస్తే మాత్రం ఖచ్చితంగా మీరైతే షాక్ అవుతారనమాట. సింహరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి అర్థమవుతాయి. జరగబోయే అదృష్టాలు, జరగబోతున్న నష్టాలు నుంచి కూడా తప్పించుకోవడానికి ఆ భగవంతుని యొక్క సంకల్పం అనేది, ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం అనేది మీ మీద ఉంది కాబట్టే ఈ వీడియో అనేది మీ కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక సింహరాశి వారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి అంటే కనుక ఈ యొక్క రాశికి అధిపతి సూర్య భగవానుడు అంటే రవి అన్నమాట. అయితే ఈ సింహరాశి వారు చాలా చాలా అందంగా ఉంటారనమాట. ఇదేంటి స్టార్టింగ్లోనే అందంగా ఉంటారు అని చెప్పి చెప్తున్నారు అని చెప్పి అనుకోవద్దు. నేను చెప్పే కొన్ని పాయింట్స్ అనేవి మీ జీవితంలో జరుగుతూ ఉంటే కనుక ఖచ్చితంగా మీరు కింద ఎస్ అని చెప్పి కామెంట్ చేయండి. లేదు అనుకుంటే కనుక నో అని చెప్పి కామెంట్ చేయండి, నో ప్రాబ్లం అనమాట. ఎందుకంటే సింహరాశి వారికి 100లో 95% మందిని గమనించినట్లయితే కనుక ఇవే వారి జీవితంలో రొటీన్గా జరుగుతున్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారు చూడటానికి చాలా అందంగా, చక్కటి రంగుతోటి, మంచి రూపురేఖలతోటి, ఎదుటి వారికి అంటే ఇట్టే ఆకర్షించేటట్లుగా ఉంటారనమాట. వీరి యొక్క మాట తీరు అనేది ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఒక లీడర్ లాగా, అంటే ఒక నాయకత్వ లక్షణాలు ఏ విధంగా అయితే ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు ఎలా ఉంటాయో సింహరాశి వారికి కూడా అదే నాయకత్వ లక్షణాలు అనేవి పుష్కలంగా ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరు 10 మందిలో ఉన్నా కానీ వీరు కనుక నోరు తెరిచి ఏదన్నా ఒక మాట చెప్పారు అంటే కనుక ఎదుటి వారు ఆ మాట ఖచ్చితంగా విని తీరాల్సిందే. ఎందుకంటే వీరు చెప్పే మాట అనేది అంత కాన్ఫిడెన్స్గా ఉంటుందన్నమాట. ఆ కళ్ళల్లో భయం అనేది వీరికి ఉండదు, మాటలో కూడా ఒక రకమైన పట్టు అనేది ఉంటుందన్నమాట. కాబట్టి వీరి యొక్క మాటని చాలా ఈజీగా ఎదుటివారు నమ్మేస్తారు. వీరు ఎదుటి వారికి ఎప్పుడూ కూడా కలలో కూడా అపాయం చేయాలి అని చెప్పి అస్సలు అనుకోరనమాట. అంటే వారికి మనం కీడు చేద్దామే, మనం నష్టం చేద్దామే, వారిని నాశనం చేద్దామే అని ఇటువంటి దురాలోచనలు అనేవి సింహరాశి వారికి ఎప్పుడూ కూడా ఉండవు. కలలో కూడా అలా ఊహించరు. వీరి యొక్క మనస్థితి అనేది ఏ విధంగా ఉంటుంది అంటే కనుక అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి ఆలోచించే వ్యక్తులలో సింహరాశి వారిది మొదటి స్థానం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వీరికి ఆ యొక్క భగవంతుని ఆశీర్వాదం అనేది చాలా చాలా పుష్కలంగా ఉంటుందన్నమాట. అలా అని చెప్పి వీరి జీవితంలో కష్టాలే లేవా, బాధలే లేవా, సమస్యలే లేవా అని చెప్పి అనుకుంటే వీరు నిజంగా ఎంతో కష్టజీవులండి. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలను చూసి పెరిగారు, కష్టాలని అనుభవించి పెరిగారు. వీరికి ప్రతీదీ కూడా ఏది అంత తేలికగా చేతికి దొరకదు. ఎంతో దానికోసం కష్టపడి, ఇప్పుడు చిన్నపిల్లోడు కనుక ఒక చాక్లెట్ కావాలి అని అమ్మని అడిగినప్పుడు అమ్మ ఇవ్వను అని చెప్పి చెప్తే ఆ పిల్లవాడు కింద బండల మీద పడుకొని ఏడుస్తాడు, నాకు కావాలమ్మా కావాలమ్మా అని వాడు ఏడ్చి ఏడ్చి సాధిస్తాడనమాట. అలాగే ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలకు ఒక ప్రశ్న సమాధానం మనం చదవమని చెప్పి చెప్తే ఆ సమాధానం రావడం కోసం వాడు ఒక పావు గంట అయినా కూర్చొని కష్టపడతాడు. అది వాడి వయసుకు అది వాడికి అదే కష్టం. అలాగే సింహరాశి వారికి కూడా ఏది అంత తేలిగ్గా దొరకదు. ప్రతీది కూడా వీరు ఎంతో పట్టుదలతోటి, క్రమశిక్షణతోటి, కష్టంతో సాధించిన విజయాలే ఉంటాయి తప్ప వీరి జీవితంలో ఏది కూడా అంటే ఊరికినే అలా దొరకదు, అలా దక్కదు అన్నమాట. కొంతమందికి తేలిగ్గా దొరికేస్తాయి ఏవైనా కానీ వీరికి అలా కాదు. కానీ వీరికి కష్టపడితే మాత్రం ఖచ్చితంగా అది వచ్చి తీరుతుంది అనమాట, అది దక్కి తీరుతుంది. ఈ యొక్క సింహరాశి వారికి తల్లిదండ్రుల యొక్క ప్రేమ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే వీరు నా బిడ్డలు, వీరు నా బిడ్డలు మంచిగా ఉండాలి, మంచిగా సెటిల్ అవ్వాలి, ఒక మంచి అంటే ప్రతి తల్లిదండ్రులకి తమ బిడ్డల మీద ఉంటుంది, కాదని చెప్పి ఇక్కడ నేను చెప్పట్లే. కానీ మనం ప్రత్యేకించి ఇక్కడ సింహరాశి వారి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి సింహరాశి వారి గురించి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. అంటే తమ బిడ్డలు ఒక మంచి పొజిషన్లో ఉండాలి, ఒక మంచి లైఫ్ని వాళ్ళు లీడ్ చేయాలి అని చెప్పాలా ఒక రకంగా తల్లిదండ్రుల యొక్క ప్రోత్బలం కూడా వీరికి ఎక్కువగా ఉంటుందన్నమాట. కానీ వీరికి తల్లిదండ్రులు సంపాదించి పెట్టినటువంటి ఆస్తులు అనేవి కాస్త తక్కువగానే ఉంటాయి. కానీ వీరు చిన్నప్పటి నుంచి కూడా అంటే కష్టాలు చూసినప్పటికీ, బాధలు చూసినప్పటికీ కూడాను వీరికి ఒక ఉన్న ప్లస్ పాయింట్ ఏంటి అంటే కనుక తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ వల్ల ఆ కష్టం కూడా వీరికి అంత కష్టంగా అనిపించదు, ఆ బాధలు కూడా అంత బాధలుగా అనిపించేవి కాదనమాట. ఇప్పుడు మనకి ఏదైనా కానీ అమ్మ పక్కన ఉంటే మనకి జ్వరం వచ్చినా కూడా భయం అనిపించదు, అవును కదా, అమ్మ చూసుకుంటుందిలే అన్న ధైర్యం ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ యొక్క సింహరాశి వారికి కూడా తల్లిదండ్రుల సపోర్ట్ అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక పని చేసినా, ఒక పనిలో మొదలు పెట్టినా, అంటే ఒక పనిలో వేలు పెట్టినప్పటికీ, ఒక వ్యాపారం స్టార్ట్ చేసినప్పటికీ కూడాను అందులో ఖచ్చితంగా విజయాలను చూస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే ముఖ్యంగా వీరి యొక్క వృత్తి అనేది ఒక లీడర్ లాగా ఉంటుందన్నమాట. ఎప్పుడూ కూడా వీరి కింద ఒక 10 మంది ఉంటారే తప్ప ఒకరి కింద వీరు ఉండటానికి ఇష్టపడరు. వీరి యొక్క మెంటాలిటీయే అది కాదనమాట. నా కింద 10 మంది ఉండాలంటే ఒక రకమైన చులకన భావం చూపించడం కాదు. అంటే వారికి పుట్టకతోనే ఆ యొక్క అంటే సింహం అడవికి మృగరాజులాగా ఏ విధంగా ఉంటుంది, సింహం ఏనుగు కంటే చిన్నగానే ఉంటుంది, అదే ఏనుగు కంటే బలంలో కూడా తక్కువగానే ఉంటుంది. కానీ దానిలో ఉండే ఆ పౌరుషం, ఆ గట్స్ అంటారు చూసారా, ఆ యొక్క పౌరుషం పట్టుదల అనేవి ఒక్క దెబ్బకి అది వెంటాడితే కనుక ఈ వేటాడి చంపి తినాలంటే ఎంత పెద్ద జంతువునైనా చాలా ఈజీగా చంపి తినేస్తుంది సింహం. అదేవిధంగా వీరి కింద ఎంత పెద్దవారైనా కానీ వీరు మాట వినాల్సిందేనమాట. అటువంటి లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి సింహరాశి వారిలో పుష్కలంగా ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారికి కలగబోతున్న 3 అదృష్టాలు ఏంటి అంటే కనుక, మొట్టమొదటి అదృష్టం వీరి యొక్క చదువుకి సంబంధించి ఏదైతే జాబ్ రావాలి అని చెప్పి చూస్తున్న వీరి కళ అనమాట. అది కళ, కోరిక అనమాట. ఇది వాళ్ళకి ఆ జాబ్ రావాలని చెప్పి ఏదైతే అంటే వీరు కష్టపడి చదివిన పిల్లలు ఉంటారు, సింహరాశికి చెందిన పిల్లలు, వాళ్ళకి ఇటు చదువుకి సంబంధించి మాకు ఈ జాబ్ మేము కొట్టాలి అని చెప్పి చూస్తూ ఉంటారు కదా, అటువంటి వారికి వారు కోరిన ఉద్యోగం అనేది మంచి శాలరీతోటి రాబోతోంది. ఇది మొదటి శుభవార్త. ఈ యొక్క శుభవార్తలోనే ఇటు వ్యాపారస్తులకి కూడా గుడ్ న్యూస్ అనమాట. ఏంటి అంటే వ్యాపారంలో కూడా మీకు ఇక నుంచి అంతా కూడా కలుసుబాటుతనంగా ఉండబోతుందన్నమాట. చిన్న చిన్నవి కష్టాలు నష్టాలు అనేవి వస్తూ ఉంటాయి, కానీ మీ యొక్క ధైర్యం, మీ యొక్క సాహసం, మీ యొక్క పట్టుదల ఆ కష్టాలను చూసి మిమ్మల్ని బెంబేలెత్తిపోయేలా చెయ్యవు. మీరు ఏదైనా కానీ ఎదుర్కొనేలా చేస్తాయన్నమాట. కాబట్టి సింహరాశి వారు ఏ యొక్క వృత్తిలో ఉన్నా కానీ అందులో సక్సెస్ని అయితే చూస్తారు. ఇక ముఖ్యంగా రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక అనుకోని ఆకస్మిక ధనలాభం. మీరు గతంలో ఎక్కడైతే పెట్టుబడులు పెట్టారో, ఎక్కడైతే మీరు ఏదన్నా చీటీలు వేసినా కానీ, కనీసం చెప్తున్నా ఏదన్నా వడ్డీలకు తిప్పుకున్నా కానీ వాటిట్లో ఆకస్మిక ధనలాభం. ఇప్పుడు చీటీ వేసుకున్నారనుకోండి, మీరు ఎక్కడన్నా ఒక మంచి పాటతోటి తక్కువ అమౌంట్ అంటే ఎక్కువ అమౌంట్ కట్టాల్సిన ప్లేస్లో తక్కువ అమౌంట్ అంటే మీకు అక్కడ కొంత ధనం అనేది కలిసి వస్తుందన్నమాట. మీరు పెట్టుబడి పెట్టిన దగ్గర 10 రూపాయలు పెట్టారనుకోండి, మీకు 10కి 5 ఆశించి ఉండి పెట్టుంటారు, కానీ ఆ 10 రూపాయల దగ్గర మీకు 15 రూపాయల లాభం అనేది రాబోతుందన్నమాట. ఇలా మీకు ఆకస్మిక ధనలాభం అనేది రాబోతుందన్నమాట. ఇది రెండవ అదృష్టం. ఇక మూడవ అదృష్టం ఏంటి అంటే కనుక స్థల మార్పిడి జరిగే అవకాశం అన్నమాట. అంటే మీరు ఇప్పుడు ఉంటున్న స్థలంలో నుంచి ఎప్పటి నుంచో అంటే ఉంటున్న ఇంటి నుంచి వేరే ఇంటికి షిఫ్ట్ అవ్వాలి అని, కొత్త ఇంటికి వెళ్ళి మారాలి అని చెప్పి ఇలా అనుకుంటూ ఉంటున్నారనమాట. అది మీకు జరగబోతుంది ఇప్పుడు. అది మీకు అదృష్టకరంగా కూడా మారబోతుంది. అంటే ఆ కొత్త ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మీకు వాస్తు అనుకూలించి మీకున్న చిన్న చిన్న సమస్యలు కూడా అన్నీ కూడా క్లియర్ అయిపోయి అందులో కూడా మీకు ప్రతి దాంట్లో సక్సెస్ వచ్చేటట్లుగా ఆ వాస్తు అనేది మీకు అనుకూలించడం వల్ల అదృష్టాలు అనేవి కలిసి రాబోతున్నాయి. ఈ 3 అదృష్టాలు అనేవి ఖచ్చితంగా మీ జీవితంలో జరిగి తీరతాయండి. ఇప్పుడు ప్రతి మనిషికి కూడా అనుకున్న సమయం, అనుకూల సమయం అనేది ఒకటి ఉంటుంది. ఈ అనుకూల సమయం అనేది మీకు ఇప్పుడు నడుస్తూ ఉందన్నమాట. కాబట్టి ఈ అనుకూలమైన సమయంలో ఏదైనా కానీ మీరు వ్యాపారాలు చేయాలి అనుకున్నా కానీ, పెట్టుబడులు పెట్టాలి అనుకున్నా కానీ, లేదంటే ఏదైనా చీట్లు వేయాలి అనుకున్నా కానీ, లేదంటే ఏదైనా బిజినెస్లు స్టార్ట్ చేయాలి అనుకున్నా కానీ ఖచ్చితంగా ఆలోచించుకోకుండా మొదలు పెట్టుకోండి. ఎందుకంటే కనుక ఈ యొక్క అనుకూలమైన సమయంలో ఏది చేసినా మీకు కలుసుబాటుతనంగానే ఉంటుంది. మట్టిని పట్టుకున్న బంగారమే అయిపోతుందన్నమాట. అలా కాకపోతే మీరు ఖచ్చితంగా కష్టపడాలి అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. కొన్ని రకాలైన మానసిక సమస్యలు అనేవి మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి. అవి కుటుంబ కలహాలైనప్పటికీ, కొంచెం మీ యొక్క పర్సనల్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయినప్పటికీ కూడాను వాటి నుంచి మీరు చేస్తున్న పనులు ఎంత సక్రమంగా చేసుకున్నప్పటికీ, ఎంత సవ్యంగా చేసుకుంటూ వెళ్ళినప్పటికీ కూడాను మీకు ఏదో మనసులో ఒక అలజడి, అయ్యో ఏదో కోల్పోతున్నానేమో నా జీవితంలో, ఏదో మిస్ అయిపోతున్నానేమో నా జీవితంలో, నేను దక్కాల్సింది దక్కించుకోలేకపోతున్నానేమో, ఇటువంటి అంటే ఏదో అసంతృప్తి అనేది మిమ్మల్ని వెంటాడుతూ ఉందన్నమాట. ఈ అసంతృప్తికి కూడా కారణాలు నేను చెప్తాను. ఈ అసంతృప్తి పూర్తిగా పోవాలి అంటే కూడా దానికి కూడా నేను రీజన్ అనేది చెప్తాను. ఈ అసంతృప్తి అంతటికీ కూడా కారణం ఏంటి అంటే కనుక సింహరాశి వారికి నరఘోష, నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ యొక్క నరఘోష అనేది నల్లరాలని సైతం పగల కొడుతుందని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. పెద్దలు ఊరికనే ఏది చెప్పరు. అటువంటి నల్లరాయ పగిలిపోతుందంటే మనుషులు మనకి మానసిక సమస్యలు వస్తున్నాయన్నా, మనకి బాధలు వస్తున్నాయన్నా, కష్టాలు వస్తున్నాయన్నా, ఏ సమస్యకైనా కూడా కారణం ఏంటి అంటే కనుక మనం వెనుక ఏదో ఒక శక్తి అనేది మనల్ని నెగిటివ్గా గురి చేస్తుంది అనమాట. దానివల్ల మనకి ఈ సమస్యలన్నీ కూడా వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ యొక్క ప్రతి సమస్య నుంచి మీరు దూరం అవ్వాలి అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా ప్రతి శనివారం పూట శివాలయానికి వెళ్తూ ఉండండి. లేదంటే ప్రతి శనివారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ఎవరైతే ఆంజనేయ స్వామి గుడికి మంగళవారం కానీ శనివారం కానీ వెళ్తారో వారి ఒంటిని ఆవహించిన నరఘోష, దిష్టి దోషాలు అనేవి పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయి. దానివల్ల ఒక రకమైన ఒక పాజిటివ్ ఆరా అనేది మీ చుట్టూతా ఏర్పడుతుందన్నమాట. ఆ శక్తి అనేది మీ చుట్టూ ఉన్నంత వరకు, అంటే ఆ యొక్క ఆంజనేయ స్వామి యొక్క కృప అనేది మీ యందు ఉన్నంత వరకు ఏ నరఘోష అనేది మిమ్మల్ని తాకలేదు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. కాబట్టి మీరు నిత్యం బయటికి వెళ్ళేటప్పుడు కూడా నుదుటిన సింధూరాన్ని పెట్టుకొని బయటికి వెళ్ళండి. ఏదన్నా ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక పచ్చటి నిమ్మకాయని జేబులో వేసుకుని బయటికి వెళ్ళి మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని తీసి ఇంటి బయటనే ఎడం చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు తిప్పేసుకొని ఆ నిమ్మకాయని దూరంగా విసిరేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. దీనివల్ల ఎటువంటి నరదిష్టి నరఘోష అనేవి మిమ్మల్ని తాకకుండా ఉంటాయన్నమాట. ఇక అంతేకాకుండా ప్రతి చిన్న విషయాన్ని ప్రతి పెద్ద విషయాన్ని కూడా ఎవ్వరితో కూడా మనవారే అని చెప్పుకోకండి. కుటుంబీకులకి కాదు, ఇక్కడ ప్రత్యేకించి బయట వారికి చెప్పుకోకండి. ఎందుకంటే కనుక అందరూ కూడా మీరు అనుకున్నంత మంచిగా అయితే ఇప్పుడున్న ఈ యొక్క జనరేషన్లో ఉండడం లేదు. ఎవరైనా కానీ మీ చేత మీ యొక్క సమస్యలు చెప్పించుకొని, మీ యొక్క బలం బలహీనతలు చెప్పించుకొని మళ్ళీ వారే మీ మీద వేరే వారికి అలుసుగా చెప్పి వారికి టైం వచ్చినప్పుడు మీ బలహీనతలను వేలెత్తి చూపించి మిమ్మల్ని పాయింట్ అవుట్ చేసి మిమ్మల్ని చులకన చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరికి కూడా అంత ఈజీగా లొంగకూడదు అనుకుంటే మనం ఇక్కడ స్ట్రాంగ్గా ఉండాలి. సింహరాశి వారు ఆ విషయంలో స్ట్రాంగ్గానే ఉంటారు. కానీ కొన్ని గ్రహాల స్థితుల గతుల యొక్క మార్పుల వల్ల, కొన్ని మానసికమైన డిస్టర్బెన్స్ వల్ల అప్పుడప్పుడు కూడా కొంచెం ఆ గ్రాఫ్ అనేది మీకు డౌన్ అయిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఆ యొక్క మానసిక స్థితిని మీరు బలపరుచుకోండి. యాక్చువల్గా మీకు ఉన్న అదృష్టం ఏంటి అంటే కనుక ఆ యొక్క సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయన్నమాట. మీరు గుర్తుంచుకొని ప్రతి ఆదివారం కనుక ఆదిత్య హృదయం పఠించినా, లేదంటే సూర్య భగవానుడికి ఉదయం నిద్ర లేచిన తర్వాత కాళ్ళు చేతులు మొహం శుభ్రంగా కడుక్కొని ఆ సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు కనుక మీరు నీటిని ఆగమించి చక్కగా ఆ యొక్క సూర్య భగవానుడికి మీరు కనుక నమస్కరించుకొని ఏదైనా పని స్టార్ట్ చేసినా కూడా మీకు చాలా చక్కగా కలిసి వస్తుందండి. ఆ రోజంతా కూడా మీకు హ్యాపీగా ఉంటుందన్నమాట. మీకు ఈ యొక్క స్త్రీ కారణంగా, అంటే మీకు ఈ యొక్క ఎస్ అనే అక్షరం ఉన్న స్త్రీ కారణంగా, ఇక్కడ ఎస్ అనే అక్షరం ఉంది కదా అని చెప్పి అందరినీ మీరు తప్పు పట్టకూడదు. మీకు ఎవరైతే చెడు చేస్తున్నారో, మీ చెడును ఎవరైతే కోరుకుంటున్నారో, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఇదైతే రక్త సంబంధికులు కాదు, బయట వాళ్ళు, వారేంటి అంటే కనుక మీ యొక్క ప్రతి అడుగుని కూడా గమనిస్తూ ఉంటారు. మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏ వృత్తిలో ఉన్నారు, ఎంత ఆదాయం వస్తుంది, ఎక్కడ అప్పులున్నారు, ఎక్కడ కష్టపడుతున్నారు, ఎక్కడ సుఖపడుతున్నారు, అన్నీ కూడా వీరికి కావాలన్నమాట. కాబట్టి వారేంటి అంటే కనుక ఎస్ అనే అక్షరం ఉన్నవారు మిమ్మల్ని ఎలాగైనా కానీ తొక్కాలి, మీరు నాశనం అవ్వాలి, మీరు ఎదగకూడదు, మీరు ఎప్పుడూ కూడా అనారోగ్య పాలైపోతూ ఉండాలి, మీ ధనం అంతా వృధా అయిపోతూ ఉండాలి, ఇలా ఆలోచించి మీతో మంచిగా ఉన్నట్లుగానే ఉండి మీ వెనుక గోతులు తవ్వుతూ ఉంటారనమాట. ఆ యొక్క ఎస్ అనే అక్షరం ఉన్న స్త్రీ. ఇక్కడ నేను అందరూ ఎస్ అనే అక్షరం వాళ్ళ గురించి చెప్పట్లేదు. ఎస్ అనే అక్షరం ఉన్న వాళ్ళు చాలామంది మంచి వాళ్ళు ఉంటారండి. కానీ కొంతమంది మీకు దగ్గరగా ఉన్న వాళ్ళు, మీకు ఆ యొక్క పరిచయం ఉంటుంది కదా, ఆ పరిచయం ద్వారా అనుభవం అనేది ఒకటి ఏర్పడుతుంది కదా, ఆ అనుభవం ద్వారా గ్రహించండి. దాన్ని బట్టి మీకు ఏది ఎవరు ఎటువంటి వారు అని చెప్పి మీకు తెలుస్తుంది అనమాట. కాబట్టి ఆ స్త్రీకి మాత్రం కాస్తంత దూరంగా ఉండండి. ఆ స్త్రీతో ఎప్పుడూ కూడా బలం బలహీనతలు ఇవేవి కూడా చెప్పకండి. ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. మొహమాటాలు అటువంటివేవి కూడా పెట్టుకోకండి. మొహమాటాలకి పోయే రోజులైతే కాదు ఇవి. మిమ్మల్ని మీరు జాగ్రత్త పరుచుకోవాలి అంటే మీరు స్టాండర్డ్గా ఉండాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే, అంటే ఈ సెప్టెంబర్ 4, 5, 6 తారీఖుల విషయానికి వస్తే, ఈ 3 రోజుల్లో కూడా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్లు చేసుకునే వారికి అందరికీ కూడా చాలా బాగుంటుంది, చాలా బాగా కలిసి వస్తుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. కాకపోతే కాస్త కష్టపడాలి, కష్టపడితేనే ఫలితాన్ని చూస్తారు. ఇక కుటుంబానికి సంబంధించి వస్తే కనుక కుటుంబంలో కొన్ని చిన్న చిన్న కలహాలు, కొంచెం మనశ్శాంతి లేకుండా ఉండటము, కొంచెం వీటి వల్ల సరిగ్గా తిండి సహించకపోవడం, నిద్ర సరిగా రాకపోవడం, ఇటువంటివన్నీ కూడా సఫర్ అవుతారు. వేటిని కూడా మనసుకు తీసుకోమాకండి. ఎందుకంటే కనుక కుటుంబం అన్నాక కొన్ని బరువు బాధ్యతలు, కొన్ని కష్ట సుఖాలు, కొన్ని మాట పట్టింపులు అనేవి వస్తూ ఉంటాయి. ఇవి సహజం కాబట్టి అవి ఎక్కడివక్కడితే వదిలేసేస్తే మీ హెల్త్ బాగుంటుంది, మీ యొక్క మానసిక స్థితి స్ట్రాంగ్గా ఉంటుంది. అప్పుడు ఏ సమస్య అయినా కూడా మీరు ఎదుర్కోగలరనమాట. కాబట్టి కొంచెం ఆలోచించుకొని స్ట్రాంగ్గా ఉండండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. కాకపోతే కొన్ని చిన్న చిన్న గొడవలు అయితే జరుగుతాయన్నమాట. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా అద్భుతంగానే ఉంటుంది. లవర్స్ ఎవరైతే ఉన్నారో సింహరాశికి సంబంధించి లవర్స్ పరంగా కూడా చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే విద్యార్థులు కొంచెం కష్టపడాలి, కష్టపడితేనే వారికి కూడా ఫలితం అనేది దక్కుతుందన్నమాట. ఓవరాల్గా ఈ 3 రోజుల్లో మీకు చిన్న చిన్న ప్రయాణాలు అనేవి తగిలే అవకాశం ఉంటుంది. మీకు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారి సంతానం కోసం కొంచెం ఇంకా ఆలస్యం అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మీరు వాడుతున్న మెడిసిన్ ఏదైతే ఉందో అది కంటిన్యూ చేసుకోండి. డాక్టర్స్ చెప్పిన సలహాలు పాటించండి. కాస్త PCOD, PCOS, thyroid problems అనేవి తగ్గించుకునే ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు చాలా వరకు కూడా బెటర్మెంట్ కనిపిస్తుంది, తొందరగా ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇక ఎవరైతే వివాహ సంబంధాలు చూస్తూ ఉన్నారో వాళ్ళు కూడా కొంచెం గట్టి ప్రయత్నం చేస్తే వివాహ సంబంధాలు అయితే ఖచ్చితంగా మీకు కుదురుతాయి. మీకు వివాహ యోగం అయితే కలిసి వస్తుందన్నమాట. అందులో ఎటువంటి డౌట్ అనేది లేదు. మర్చిపోకుండా ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పుతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. బయటకు వెళ్ళేటప్పుడు సింధూరాన్ని పెట్టుకొని వెళ్ళండి. ఏదన్నా ఊరి ప్రయాణం చేసేటప్పుడు నిమ్మకాయ జేబులో పెట్టుకొని వెళ్ళండి. ఇవన్నీ చేసుకుంటూ వెళ్తే సింహరాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా మంచిగా కలిసి వస్తుంది. అర్థమైంది కదండి. మరి సింహరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ మీద క్లిక్ చేయగానే కింద పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ మీద క్లిక్ చేయగానే మన వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దీనివల్ల లాభం ఏంటి అంటే కనుక మన వీడియో అనేది మరి కొంతమంది సింహరాశి వారికి రీచ్ అవుతుందన్నమాట. ఖచ్చితంగా హైప్ ఇచ్చి పాయింట్స్ మీద యాడ్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.